Hi friends, welcome to my channel SM Bricks. Friends, ఇదైతే మిషన్తో తయారు చేయబడిన ఇటుకండి. ఇదైతే సైజు 934 వస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మిషన్తో తయారు చేసిన ఇటుకలు ఏ విధమైన స్ట్రాంగ్ ఉంటాయో మీరు చూడవచ్చు. చూడండి ఎంత ఫోర్స్గా కొడుతున్నా చూడండి. ఇది ఎంత ఫోర్స్గా కొట్టినా సరే ఇటుక అయితే విరిగిపోదండి, కనీసం కోవడం కూడా విరగదు. మిషన్తో తయారు చేయబడిన ఇటుకలు చాలా స్ట్రాంగ్గా ఉంటాయండి. అలాగే సైజు బాగుంటుంది, ఫినిషింగ్ కూడా బాగుంటుంది, రంగు కూడా బాగా వస్తుంది. చూడండి, ఇదైతే 934 సైజ్ అండి. ఏ విధమైన స్ట్రాంగ్ ఉన్నాయి చూడండి. ఎంత బలంగా ఫోర్స్గా కొట్టినా ఇటుక అయితే విరిగిపోదు, చాలా స్ట్రాంగ్ అయితే ఉంది. మేము దాదాపుగా 6 సంవత్సరాల నుంచి మిషన్తో తయారు చేస్తున్నాం ఇటుకల్ని. ఇటుక అయితే చాలా బాగుంటుందండి మిషన్తో చేసిన ఇటుకలు. మా ఏరియాలో అయితే ఎక్కువగా వీటినే ఎక్కువగా సేల్ అవుతూ ఉంటాయి, వీటిని ఎక్కువగా అడుగుతూ ఉంటారు కస్టమర్లు. చూడండి ఏ విధమైన స్ట్రాంగ్ ఉన్నాయి చూడండి. అలాగే ఫినిషింగ్ బాగుంటుందండి మెయిన్గా, సైజు కూడా చాలా బాగుంటుంది. అలాగే ఇప్పుడు ఎలివేషన్కి ఉపయోగించే ఇటుకలు కూడా మీకు ఏ విధమైన స్ట్రాంగ్ ఉంటాయో చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇది అయితే ఎలివేషన్కి ఉపయోగించే ఇటుక అండి. ఇది చూడండి, ఇదైతే సైజ్ చూపిస్తాను మీకు. ఇది ఎక్కువగా ఎలివేషన్కి ఉపయోగిస్తూ ఉంటారు. ఇప్పుడు అయితే సైజ్ చూపిస్తాను. ఇదైతే మందం అయితే అంగుళం ఉంటుందండి, పొడవు అయితే 7 అంగుళాలు ఉంటుంది, వెడల్పు అయితే 4 అంగుళాలు ఉంటుంది. ఇది కూడా ఎంత స్ట్రాంగ్ ఉందో చూపిస్తాను. దీన్ని కూడా ఆ విధంగానే నేలకేసి కొడదాం. కొడితే ఏ విధమైన స్ట్రాంగ్ ఉందో చూడవచ్చు మీరు. ఇటుకైతే చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి. దీనికన్నా చిన్న సైజు ఉంది, దీనికన్నా పెద్ద సైజు ఉంది, కానీ ఇది మీడియం సైజ్ అండి. ఇది ఎక్కువగా సేల్స్ అవుతుంది. చూడండి ఏ విధమైన స్ట్రాంగ్ ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని అయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇటుకకు సంబంధించిన మరిన్ని వీడియోలు మీకు కావాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.